మీరు ఫాలో అవుతున్న ఓల్డ్ టెలిగ్రామ్ ఛానల్ డిలీట్ అయింది. కొత్త టెలిగ్రామ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, వెళ్ళి జాయిన్ అవ్వండి.
బాగీ, మను,
ప్రభు యమధర్మరాజా.
మను, నా మను, నా నా ప్రాణాలు తీసిందా? నా మను నా చావుకి వెల కట్టిందా? నా స్నేహితురాలే చంపేసిందా?
హే, ఏమైంది? అక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు?
పగలంతా చీపొమ్మని రాత్రి చేపట్టుకోవడానికి మీకు మనసులా వచ్చిందండి?
ఏంటి, నేను నీ చేయి పట్టుకున్నానా? కల్లో కూడా నేను ఆ పని చేయను.
కలలో ఎందుకు? కళ్ళ ముందే అన్ని చేసేశారుగా. ఇష్టం లేదన్న వాళ్ళు చేసే పనా ఇది? మీరు ఇలాంటి వాళ్ళని అస్సలు అనుకోలేదు.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నేను నీ మీద చేయి వేయడం ఏంటి? No way.
చేసిందంతా చేసి ఇప్పుడు చేయి కూడా వేయలేదంటున్నారే. ఇప్పుడు నేను ఏం చేయాలి? నా బంగారు భవిష్యత్తుని బూడిద పాలు చేశారే.
ఏయ్, ఒక్క నిమిషం ఆగు. రాత్రి ఏం జరిగిందో నన్ను గుర్తు తెచ్చుకొని.
గుర్తొచ్చిందా లేదా నేనే విడమర్చి చెప్పాలా?
ఏ, లేదు, నేనేం చెయ్యేసి ఉండను, నాకు తెలుసు.
అవునవును, మీరు చేస్తూ ఉంటే నేను చూస్తూ కూర్చుంటాను మరి. ఏంటి షాక్ అయ్యారా? నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అర్థమైందా మిస్టర్ మిలిటరీ గారు?
లూజు, ఏ విషయంలో జోక్ చేయాలో ఏ విషయంలో జోక్ చేయకూడదో తెలీదా?
అంటే అది ఏంటండి, రాత్రి దెయ్యం పట్టిన వారిలాగా నా దగ్గరికి వచ్చింది మీరు, మళ్ళీ నా మీద అరుస్తారేంటి?
షడా! పాలిచ్చాకే నాకేదో అయింది. నువ్వే కదా పాలు తీసుకొచ్చింది, అంటే నువ్వే ఆ పాలల్లో ఏదో కలిపావు కదా.
నన్ను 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 అనుమానిస్తున్నారా? అయినా మీకు మత్తు మందు ఇచ్చేంత అవసరం నాకేంటండి?
ముసుగు వేసుకొని పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు మత్తు మందిచ్చి ఏం చేద్దాం అనుకున్నావో నాకేం తెలుసు.
ఇక్కడున్న మాస్టారు మనస్ఫూర్తిగా నోరు నొప్పి పుట్టేదాకా తిట్టండి, కానీ ఇంకోసారి ఆ పెళ్లి గురించి మాత్రం మాట్లాడకండి ప్లీజ్. అది నేను మర్చిపోవాలనుకుంటున్నా పీడకల. దాన్నిలా గుర్తు చేసి మాటలతో గుచ్చి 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 చంపకండి, చంపకండి, అయ్యో చంపకండి, చంపకండి, చంపకండి.
ఆ!
Good morning Amar.
ఈ పెళ్లి జరిగినప్పటి నుంచి అన్ని మార్నింగ్స్ చాలా బ్యాడ్గానే మొదలవుతున్నాయి.
అది నైట్ అంతా ఓకేనా?
Not okay.
Disappoint అయ్యి not okay అంటున్నాడేంటి? కొంపతీసి మత్తులో దాంతో అసలు ఏమైందా? హే, ఏంటి నీ అవతారం? అమర్, అమర్, ఏం జరిగింది చెప్పు అమర్. మిస్సమ్మా, ఏంటిది?
అది నా నోటితో నేను చెప్పలేను. అయినా ఉన్నట్టుండి నేను ఎందుకు అలా చేశానో నాకేం తెలియటం లేదు. ఎవరో మంత్రం వేసినట్టు బిహేవ్ చేశాను.
అయ్యో, నేను తీసుకున్న గోతులో నేనే బోల్తా పడ్డాను.
జరిగింది తలుచుకుంటేనే నా మీద నాకే అసహ్యంగా ఉంది.
అమర్, ఇలా టీవీలో వచ్చే సినిమాలాగా బ్రేకులు బ్రేకులు ఇచ్చి చెప్పకమర్. సస్పెన్స్ నేను తట్టుకోలేకపోతున్నాను. ఏం జరిగిందో ఒక్క మాటలో చెప్పవా ప్లీజ్?
ఆ చండాలం నా నోటితో నేను చెప్పలేకపోతున్నాను.
అంటే తనతో రాత్రి కమిట్ అయిపోయావా?
మనోహరి, ఏంటా మాటలు?
అంటే ఇందాకటి నుంచి నువ్వు చెప్తుంది అలానే ఉంటేను. సారీ సారీ అమర్.
అలాంటిదేమీ లేదు. తనని ముట్టుకొని నుదుటిన ముద్దు పెట్టానంట, దాని గురించే చెప్తున్నాను.
అమర్, అమర్ ముద్దేనా? నేను ఇంకా హద్దు దాటేశాడనుకున్నాను. దేవుడా!
నువ్వు అనాల్సింది దేవుడా అని కాదు మను, దెయ్యమని. ఇన్ఫాక్ట్ నువ్వు కూడా అదే కదా.
నాతో తిక్క తిక్కగా మాట్లాడితే మీ ప్రాణాలు తీస్తా.
నిన్ను చూస్తుంటే చాలా బాధేస్తుంది మను. నీది కాని దానికోసం ఎందుకని అంత పాకలాడుతున్నావు? ఎందుకంత పోరాడుతున్నావు? వద్దా? సరే, అది సరే. కానీ రాత్రి ఆయన పాలు తాగ్గానే అదోలా అయిపోయారు. ఆ పాలలో ఏదో కలిపారు అని నా అనుమానం. నువ్వేమంటావు మను?
ఏయ్, నన్నెందుకు అడుగుతున్నావు? ఆ పాలల్లో నేనేం కలపలేదు.
కలిపావని నేనెక్కడ అన్నాను మను? ఆల్రెడీ ఆ పాలల్లో ఏదో ఉందని ఆయనకి డౌట్గా ఉంది. నేనెళ్ళి కన్ఫర్మ్ చేశాననుకో ఏమవుతుందో తెలుసు కదా. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఇలా మాటలతో మాత్రం సమాధానం చెప్పను. బాయ్.
పిల్ల కాలువవే, నువ్వు వచ్చి ఈ మహాసముద్రానికి వార్నింగ్ ఇస్తావా? నేనేంటో నీకు పూర్తిగా తెలియకుండా నాతో పెట్టుకుంటున్నావు. ఈ మనోహరి అంటే ఏంటో నీకు చాలా దగ్గరలోనే అర్థమవుతుంది. అయ్యేలా చేస్తా.
అమ్మా, లేవండమ్మా.
ఏంటమ్మా?
ఏమైంది?
ఎక్కడి నుంచి వచ్చింది? అలా పడిపోయింది.
అమ్మ లేవండమ్మా. అమ్మా, అమ్మా లేవండి. అమ్మా, అమ్మ లేవండి.
పొద్దున్నే రచ్చబండ దగ్గర ఇంతమంది గుమికూడారేంటి? ఏమ్మా ఏమైంది?
ఎవరో బాబాయ్ కళ్ళు తిరిగి పడిపోయినట్టుంది. ఎంత లేపినా లేవడం లేదు.
అందరూ అలా నిలబడిపోయి చూస్తున్నారేంటి? హాస్పిటల్కి తీసుకెళ్దాం పదండి.
ఏంటి రామూర్తి గారు, మన ఊర్లో ఎంత పొద్దున్నే హాస్పిటల్ ఎప్పుడు తెరవాలి? ఆ డాక్టర్ వచ్చి హాస్పిటల్ తీసేటప్పటికి మధ్యాహ్నం అవుతుంది.
మరి అప్పటి వరకు ఈవిడ్ని
చేసేదే ముందు మూర్తి గారు, ఆ డాక్టర్ గారు వచ్చేదాకా ఇక్కడే ఉంచుదాం. ఆయన వచ్చిన తర్వాత తీసుకెళ్తే సరిపోతుంది.
స్పృహ లేని ఆవిడ్ని అన్ని గంటల సేపు ఈ ఎండలో ఎలా వదిలేస్తాం?
బాగుంది బాబాయ్ మీరు చెప్పేది. ఇక్కడే వదిలేక ఇంట్లో పెట్టుకుంటామా ఏంటి? ఎవరో తెలియదు, ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు, వివరాలు తెలియకుండా ఇంట్లోకి ఎలా రాణిస్తాం?
ఎవరో ఏమిటో తెలియకపోయినా ఆవిడ మనిషే కదమ్మా. సాయం చేయడానికి ఆవిడెవరో తెలుసుండాలా? డాక్టర్ వచ్చే వరకు కావాలంటే ఆవిడ మా ఇంట్లో ఉంటుంది.
రే, రాత్రి నుంచి ఫోన్ చేస్తుంటే కలవడం లేదు, ఎక్కడ చచ్చావు?
చావు నుంచి తప్పించుకున్నాలే మేడం. ఆ సరస్వతి మీ దగ్గరికి ఏమైనా వచ్చిందా?
రేయ్ ఫూల్, నిన్న నైట్ నీ కళ్ళ ముందే ఉంది చంపుతాను అని చెప్పి ఇప్పుడు ఇక్కడికి వచ్చిందా అని ఎలా అడుగుతున్నావు?
ఏంటో మేడం, మీ పనంటే దెబ్బలు తప్ప డబ్బులు ఫలితం అస్సలు రావడం లేదు.
అసలు నిన్న రాత్రి ఏం జరిగిందో చెప్పిచావు. ఎవరో వచ్చి నిన్ను కొట్టి వార్డెన్ని కాపాడారా?
అవును మేడం, చూడటానికి రౌడీలా ఉన్నారు. ఇక్కడ వాళ్ళు మాత్రం కాదు, హిందీ వాళ్ళు.
వాళ్ళ తలకి తలపాగా కట్టుకున్నారా?
అవును, మీకెలా తెలుసు? వాళ్ళు కానీ మీకు తెలుసా? ఏమైంది మేడం? వాళ్ళ గురించి చెప్పగానే మీ నోట్లో నుంచి మాటలు అస్సలు రావడం లేదు.
ఏం లేదు. ఇంతకీ ఆ సరస్వతి ఎక్కడుంది?
తెలీదు మేడం, కానీ ఆవిడ్ని మీ దరిదాపుల్లో కూడా రానివ్వను.
ఒకవేళ నిన్ను దాటొస్తే నేనే చంపేస్తాను. ఈ కుటుంబం నీడని కూడా తాకనివ్వను. ఊరి చుట్టూ ఊరి మొత్తాన్ని వెతుకు, ఎలా అయినా ఇంటి వరకు రాకుండా ఆపు.
అలాగే మేడం.
జాగ్రత్త బాబు, మెల్లగా.
పదవే, ఏం చేస్తాం?
వెళ్ళొస్తాం రామూర్తి గారు. రండి.
నానా, ఎవరివిడా?
ఏమోనమ్మా, రచ్చబండ దగ్గర కళ్ళు తిరిగి పడిపోయి ఉంటేను డాక్టర్ వచ్చేసరికి లేట్ అవుతుందని ఇంటికి తీసుకొచ్చాను.
ఇది ఇల్లు అనుకున్నావా సత్రం అనుకున్నావా? ఎవరిని పడితే వాళ్ళని ఇంట్లోకి తీసుకొస్తావు?
పిన్ని, ఏంటి అలా మాట్లాడతారు?
ఇంకెలా మాట్లాడాలి భాగి? మనిషి దూరడానికి సందులేదురా అయ్యా అంటే మీ నాన్న గసుమంటోడొచ్చి నా మెళ్ళో డోలుంది పడతదా అని అడిగిండంట. గట్లుంది మీ ముచ్చట.
అలాగని అనాథలాగా వదిలేసి వచ్చేస్తావా? కొంచెం మానవత్వం ఉందా నీకు?
అయ్యా మహాప్రభు, నీ మనసు విశాలంగా ఉందేమో, కానీ ఇల్లు మాత్రం అగ్గిపెట్టంతే ఉంది. సంబరపడి అల్లుండింటికి తీసుకొచ్చావు. ఒక్క సౌకర్యమైనా ఉందా? ఈ ఒక్క గదిలో ఇలా రోడ్డున పోయే వాళ్ళని తీసుకొచ్చి పెడితే ఇక ఆయన ఎక్కడుంటాడు? గందుకే ఈవిడ్ని యాడ్ నుంచి తీసుకొచ్చావో తీసుకుని అక్కడే ఇడిసిరా.
పర్లేదు పిన్ని, ఆయనకి నేను చెప్తాను, అర్థం చేసుకుంటారు. అయినా ఆయనకి ఎలాంటి విషయాల్లో పెద్ద పట్టింపులుండవు. నాన్న, డాక్టర్ వచ్చేదాకా ఈవిడ్ని మన ఇంట్లోనే ఉండని.
తండ్రి సరే కూతురు సరే, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. మనోహరి, ఎక్కడికి?
ఇందాక ఎవరినో లోపలికి తీసుకొచ్చారు కదా, అది ఎవరో చూద్దామని.
హా, చూడటానికేముంది, ఇదో రోగిష్టి కొంప కదా. రోగం వచ్చినోళ్ళు ఎక్కడున్నా సరే తీసుకొచ్చి ఈ కొంపలో పెట్టుకుంటాడు ఆ మనిషి.
ఎవరు?
ఈ మనిషికి ఊరంతా బంధువులే, ఎవరని చెప్పను?